Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జీవన అలేఖ్య కలిసి ఆనంది ఆదిత్యల శోభనం ఆపడానికి ఎంతో ప్రయత్నిస్తారు, కానీ ఆపలేకపోతారు. అప్పుడే ఇక జీవన అయితే అలేఖ్యకు ఒక మంచి ప్లాన్ చెప్తుంది. అలేఖ్య, ఇక నీ గురించి నిజం చెప్తేనే ఆదిత్యకు ఇక ఆనందికి శోభనం ఆగిపో ఆగిపోతుంది. ఇక అది తప్ప మనం ఏం చెయ్యలేం అలేఖ్య, ఎందుకంటే ఇప్పుడు ఇక శోభనం ఆపడానికి మన ఇద్దరం ప్రయత్నిస్తున్నాం, కానీ వాళ్ళిద్దరికీ శోభనం జరిపించడానికి ఇక ఇలా చాలా మంది ప్రయత్నిస్తున్నారు, కాబట్టి మనం ఓడిపోయినట్టే. ఇక నువ్వు ఏం చేయాలంటే ఆదిత్యకు నువ్వు కాల్ చేసి మాట్లాడాలి. ఇక నేను అలేఖ్యను ఉన్నాను, నన్ను మర్చిపోయావా, ఇక మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని చాలా ప్రేమగా నీ ఆదిత్యతో నువ్వు మాట్లాడాలి. ఇక అది విన్న ఆదిత్య అయితే ఏంటి, ఇక అలేఖ్య నా కళ్ళ ముందే ఉంది, నాకు కాల్ చేసింది ఎవరు అంటే దివ్యకు గతం గుర్తొచ్చి ఇక అలేఖ్యని తను నిజం తెలుసుకొని మాకు శోభనం జరుగుతుందని ఇప్పుడు కాల్ చేస్తుందా అని ఇక నీ లవర్ ఆదిత్యకు అర్థం కావాలి. దాంతో ఇక నువ్వు వాళ్ళ మూడ్ మొత్తం డిస్టర్బ్ చేసి వాళ్ళకు శోభనం జరగకుండా చెయ్యాలి. ఇక అలా నీతో కాల్లో మాట్లాడుతూ ఉండగా ఆనంది పక్కనే ఉంటుంది కాబట్టి ఇక ఆదిత్య ఏమీ సరిగా మాట్లాడలేకపోతాడు. ఇక ఆనందికి అనుమానం వస్తుంది. ఇక అప్పుడు నువ్వు వెంటనే ఇక ఇలా ఆదిత్య బయటకు వచ్చి నిన్ను వెతుకుతూ ఉంటాడు. నువ్వు ఆదిత్యకు కనపడు. ఇక నిన్ను చూసిన ఆదిత్య ఎలా ఫీల్ అవుతాడనేది ఇక అప్పుడు తెలుస్తుంది. ఇక ప్రేమగా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, నీ ప్రేమను అంగీకరిస్తే నిన్ను మర్చిపోలేకపోతే ఇక నువ్వు ఆదిత్యకు సొంతమైపోయినట్టే. ఇలా ఆదిత్యతో పాటు ఆనంది కూడా ఇక శోభనం ఆపేసి బయటకు వస్తారు. అప్పుడే ఇక నువ్వు మీ అక్క కాళ్ళ మీద పడి మీ అక్కకు క్షమాపణ చెప్పి, అక్క ఇక నువ్వు నీ భర్తగా స్వీకరిస్తున్న తను నేను ప్రేమించిన వాడు, ముందుగా నేను ఆదిత్యను ప్రేమించాను, మేమిద్దరం ఒకరంటే ఒకరు ప్రాణంగా బ్రతికాము, ఒకరు లేకుంటే ఒకరు బ్రతకలేనంత ప్రేమ ఉంది మాలో, విధి మమ్మల్ని ఇద్దరిని విడదీసిందక్క. ఇక ఆదిత్యకు యాక్సిడెంట్ జరగ యాక్సిడెంట్ జరగడం వల్ల మా కన్న వాళ్ళు ఆదిత్యను పెళ్లి చేసుకోవద్దని చెప్పి నన్ను లాక్కొని వెళ్ళిపోయారు. అంతకుముందు ఇలా ఇక సునంద ఆంటీ మా కన్న వాళ్ళు అందరూ కూడా మా పెళ్లికి ఒప్పుకున్నారు. ఇంత సిన్సియర్గా లవ్ చేసుకున్నారు కాబట్టి వీళ్ళని విడదీయడం మంచిది కాదని చెప్పి పెద్దవాళ్ళను కూడా ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. కానీ ఇంతలోనే ఇలా జరిగిపోయింది. కానీ నేను ఆదిత్యను వదిలేసి ఆదిత్య ప్రేమ లేకుంటే బ్రతకలేనక్క, ఇక నువ్వే ఇప్పుడు నన్ను ఆదిత్యను కలపాలని చెప్పి ఇలా అలేఖ్యైతే జీవన చెప్పిన విధంగా ఆనంది కాళ్ళ మీద పడి ఇక ఇలా అడుగుతూ ఉంటుంది. ఇక అది విన్న ఆనంది అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇక ఆదిత్య కూడా తను ప్రేమించిన అలేఖ్య అంటే చాలా ఇష్టం, తనను మర్చిపోయి నన్ను భార్యగా అంగీకరించలేకపోతున్నాడు.
ఇక తను తన మనసులో ఉంది కాబట్టే కదా నాతో అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నాడు. తను పెళ్ళయింది, ఇక తను ఫారెన్కి వెళ్ళిపోయిందని నన్ను భార్యగా స్వీకరించాడు. కానీ ఇంకా తనకు పెళ్లి కాలేదు, తన కళ్ళ ముందే ఉందని తెలిస్తే ఇక ఆదిత్య కూడా నన్ను భార్యగా అంగీకరించలేడు. ఇక నేను ఏం చేయాలి అని ఇక నిజం తెలుసుకున్న ఆనంది అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఆదిత్యకైతే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇటు ప్రేమించిన అమ్మాయిని మోసం చేయాలా, ఇక ఇటు పెళ్లి చేసుకున్న అమ్మాయిని మోసం చేస్తే ఇక నేను మానవత్వం లేని మనిషిగా మిగిలిపోతాను. ఆనంది పాపం నా కోసం ఎన్నో చేసింది. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను, కాళ్ళ మీద నిలబడుతున్నానంటే కారణం నా ఆనంది. ఇక అలాంటి ఆనందికి అన్యాయం చేయలేను. నేనే ప్రాణంగా బ్రతుకుతున్నా. ఇక నా కోసం కన్న వాళ్ళని వదిలేసుకొని ఇక్కడికి వచ్చింది అలేఖ్య. ఇప్పుడు అలేఖ్యను వద్దని చెప్తే అలేఖ్య ఏం చేసుకుంటుందో ఏమో అనిక ఇలా ఆదిత్య అయితే షాక్లో ఉండిపోతాడు. ఇలా ఇక చివరి క్షణం చివరి క్షణంలో జీవన ప్లాన్ ద్వారా మళ్ళీ ఇక అలేఖ్య అయితే ఇలా ఆనంది ఆదిత్యల శోభనాన్ని ఆపేసింది. ఇక అది తెలుసుకున్న ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏంటి మళ్ళీ శోభనం ఆగిపోవడం ఏంటి, ఏంటి ఆ అశుభం ఇలా జరుగుతుంది ఆనంది జీవితంలో అనిక వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేస్తారు. ఇక ఇలా అలేఖ్య ఆనంది కాళ్ళ మీద పడి ఇలా ఆదిత్య కావాలని అడుగుతూ ఉండగా సునంద, శశికాంత్, పద్మమ్మ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి బిడ్డ ఏం చేస్తుంది, ఇక ఇలా ఆనంది కాళ్ళు పట్టుకుందేంటి, ఏం జరిగింది అని ఇక షాక్లో ఉంటారు. అప్పుడే ఇక జీవన అయితే వాళ్ళందరికీ కూడా నిజం ఇలా నిరూపిస్తుంది. నేను చెప్తాను మీ అందరికీ, ఇక బావగారు ఎంతో ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి అలేఖ్య, ఈ అలేఖ్యనే దివ్య. ఇక ఇప్పుడు తన ఆదిత్య కోసం తన కన్న వాళ్ళని వదిలేసి ఇలా ఇక వచ్చేసింది. కానీ ఇక ఆదిత్య ఇలా ఆనందిని పెళ్లి చేసుకున్నాడని తెలుసుకుంది. కానీ తను ప్రేమించిన ఆదిత్యను మర్చిపోలేక తను నాకు కావాలని తన అక్క కాళ్ళ మీద పడి వేడుకుంటుంది. తన ఇప్పుడు ఆనంది పాపం ఏం చేస్తుందో ఏమో, తన భర్తను తన చెల్లెలకు ఇస్తుందా లేకుంటే ఇక తనే సొంతం చేసుకుంటుందా? పాపం ఆనంది జీవితం ఏంటో ఇలా అయిపోయింది అని ఇక ఈ రోజైతే జీవన ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉంటుంది. అది విన్న ఇక పద్మమ్మ సింహాద్రి అయితే ఏంటమ్మా మీరు ముందుగా ఎందుకు చెప్పలేరు, ఆదిత్య బాబు ఒక అమ్మాయిని ప్రేమించ ప్రేమించాడని, ఈ రోజు నా కూతురు జీవితం నాశనం అయిపోయింది, ఇక తను ప్రేమించిన అమ్మాయి దివ్య కావడం ఇక ఇలా ఆనంది దురదృష్టం అని ఇక పద్మమ్మ అయితే ఈరోజు తన కూతురు జీవితం గురించి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సునంద శశికాంత్ కూడా పద్మమ్మ దగ్గరికి వచ్చి సారీ పద్మమ్మ, ఇక మేము నిజం ముందుగానే మీకు చెప్పాలి, కానీ ఆ అమ్మాయికి పెళ్ళయింది, ఫారెన్ వెళ్ళిపోయింది, ఇన్నాళ్ళు ఇంకా ఆది కోసం ఉంటుందా అని చెప్పి ఇక ఇలా ఆదికి ఆనందికి పెళ్లి చేశాం, కానీ ఆ అమ్మాయి మళ్ళీ ఇలా తిరిగి వస్తుందని మేము ఎప్పుడూ కలకనలేదు అని ఇక వీళ్ళైతే పద్మమ్మకు సారీ చెప్తూ ఉంటారు సునంద శశికాంత్ అయితే. అప్పుడే ఇక సింహాద్రి పద్మమ్మ అయితే మళ్ళీ నా కూతురు జీవితంలో కష్టాలు మొదలయ్యాయి, ఇక నుండి సంతోషంగా ఉంటుంది, శోభనం జరిగితే అన్నీ సర్దుకుంటాయి, నా కూతురు పిల్లా పాపలతో సంతోషంగా ఉంటుందని మేము ఎన్నో కలలు కన్నాము కన్న వాళ్ళగా. కానీ మా కలలన్నీ ఇలా ఆవిరైపోయాయి. ఇప్పుడు ఇక నా అల్లుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో ఏమో. తను ఎంతోగానో ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ఇటు ఇక పెళ్లి చేసుకున్న ఇక ఆనందికి అన్యాయం చెయ్యలేడు. ఇప్పుడు ఏం చేయాలని ఇక ఆలోచిస్తూ ఉంటాడు నా అల్లుడు. ఏం నిర్ణయం తీసుకుంటాడు? ఇక ఆదిత్య నిర్ణయం కోసమే వెయిట్ చేస్తామని వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు. ఇక ఆదిత్య అయితే ఇక నేను ఇప్పుడు ఏం చెప్పలేను, ఇక నాకు ఇలా గతం గుర్తొచ్చిన అలేఖ్య ప్రతిసారి నాకు అలేఖ్య జ్ఞాపకాలు గుర్తు తెస్తూ నా కళ్ళ ముందు తిరుగుతుంది. అలాంటప్పుడు నేను ఇక ఆనందిని భార్యగా ఒప్పుకోలేకపోతున్నాను. ఈ శోభనానికి కూడా నాకు ఇష్టం లేదు. నేను ఆనందికి నిజం చెప్తూ ఉండగా మళ్ళీ ఇక అలేఖ్య నాకు కాల్ చేసింది. ఎందుకంటే శోభనం జరిగిపోతే ఇంకా చేసేది ఏమీ లేదు కదా, అందుకే చివరి క్షణంలో నన్ను దక్కించుకోవడం కోసం నేను ప్రేమించిన అమ్మాయి నాకు కాల్ చేసింది. ఇక అప్పుడు నా పరిస్థితి ఏంటి చెప్పండి. ఇక నిజం చెప్పి నా నిజాయితీ ఆనంది ముందు నిరూపించుకొని తర్వాత ఇక నేను తప్పు చేసినందుకు ఆనందికి క్షమాపణ చెప్పాలనుకున్నాను. నేను చేసిన తప్పు ఇక అలేఖ్యకు పెళ్ళయిందని ఆనందిని పెళ్లి చేసుకోవడమే. ఇక అదే నేను చేసిన పెద్ద తప్పు. కానీ ఇప్పుడు వీళ్ళ రెండు జీవితాలు నా వల్ల నాశనం అయిపోతున్నాయని ఇక నేను అప్పుడు తెలుసుకోలేకపోయాను అని ఇక ఈ రోజైతే ఇక ఆదిత్య చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇప్పుడు అలేఖ్యకు దగ్గర కాలేను, అలా అని అలేఖ్యను కోపంగా ఇంట్లో నుంచి పంపించలేను. అలేఖ్య బాధపడితే నేను తట్టుకోలేను. నిన్న శ్రీను వచ్చి అలేఖ్యను తీసుకెళ్తూ ఉంటే నా కళ్ళల్లో నుంచి ఆటోమేటిక్గా కన్నీళ్ళు వస్తున్నాయి. అసలు ఏంటి నాకేమైందని ఇక నా మీద నాకే కోపం వస్తుంది. ఇక శ్రీనును కూడా చాలా కసురుకున్నాను. పాపం శ్రీను ఎలా ఫీల్ అయ్యాడో ఏమో. శ్రీనుకు మా గురించి తెలియదు కాబట్టి ఇక ఇలా దివ్యను లాక్కెళ్ళాలనుకున్నాడు అని ఇక ఈ రోజైతే తన మనసులో ఉన్న ప్రేమను మొత్తం బయట పెడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక ఆదిత్య పరిస్థితిని చూసి ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. పాపం ఆదిత్యకు ఇప్పుడు ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అని చెప్పి తన నాన్న తన అమ్మ అయితే కుమిలిపోతూ ఉంటారు ఆదిత్యను చూసి. ఇక ఇప్పుడు అలేఖ్య అయితే నువ్వు లేకుంటే నేను బ్రతకలేను ఆది, నువ్వు నాకు కావాలి. ఇక ఈ ఆనంది అక్క ఆస్తి కోసమే పెళ్లి చేసుకుందని జీవన చెప్పింది. ఇక ఆస్తి మొత్తం ఆనంది అక్క పేరు మీదుగా రాసి నువ్వు మాత్రం నాకు సొంతం కావాలి, నువ్వు లేకుంటే ఈ ప్రాణాలు ఉండవు. ఇక ఈ ప్రాణాలు ఇప్పుడే తీసుకుంటాను. ఇక నువ్వు ఆనంది ఒక్కటైతే నిన్ను తట్టుకోలేకే ఇలా చివరి క్షణంలో నా ప్రేమ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తున్నాను, లేకుంటే ఇక నేను చెప్పేదాన్ని కాదు. ఇక ఆనంది అక్క మంచిది కాదు, ఈ ఆస్తి కోసమే నిన్ను పెళ్లి చేసుకుందని తెలుసుకొని ఇక నేను నీకు దగ్గర కావాలనుకున్నాను అని ఇక ఈ రోజైతే జీవన చెప్పిన మాటలన్నీ అలేఖ్య ఇంట్లో వాళ్ళందరి ముందు చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళందరూ కూడా జీవన ఇలా చెప్పిందా, ఆనంది ఆస్తి కోసం ఆదిత్యను పెళ్లి చేసుకోవడం ఏంటి అంటే ఇక జీవన ఆనంది జీవితాన్ని ఇలా చేసింది అలేఖ్యతో చేతులు కలిపి అని ఇక అందరు కూడా జీవన మీద కోపాన్ని పెంచుకుంటారు. ఇక అప్పుడే జీవన అయితే ఏంటి అలేఖ్య నా మీద చెప్తున్నావు? నువ్వే కదా నీ ఆదిని దగ్గర చేసుకోవాలి. నీ ఆదిని పెళ్లి చేసుకోవాలంటే నేను ఇక ఇలా చెప్పాను, అంతేకాని ఇలా ఆనంది ఆస్తి కోసం పెళ్లి చేసుకుందని నేనేం చెప్పలేదు నీకు అని ఇక ఇలా మళ్ళీ అలేఖ్యతో గొడవ పడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే నువ్వు చెప్పావు జీవన, మా అక్క మంచిది కాదు, ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంది, ఇక బావగారు నన్ను నాకు చెప్పలేదా? చెప్పావు, ఎందుకు అబద్ధమాడుతున్నావు? నీకెందుకు మా అక్క అంటే ఇష్టం లేదు? మా అక్క చాలా మంచిది అని ఇక ఇలా ఆనందిని పొగుడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఎందుకంటే తన భర్త ఆదిత్యను తనకిచ్చేస్తుందని ఇలా నమ్మకంతో ఇక ఆనంది వైపుకు తిరుగుతుంది అలేఖ్య ఈరోజు. ఇక జీవనకైతే ఇలా తన నిజ స్వరూపం బయటపెట్టి అలేఖ్య జీవనకు షాక్ ఇవ్వబోతుంది. ఇక జీవన అయితే ఇదేంటి, దీనికి మంచి చేయాలనుకుంటే ఇక నా మీదకే నెట్టేసింది, ఇది మామూలుది కాదు, ఇక ఆనంది కంటే ఇది చాలా ప్రమాదం. ఇక ఆనంది ఇంట్లో ఉంటే నేను ఏం చేసినా ఇక నా తప్పులన్నీ క్షమించి ఉండేది, కానీ ఇది మాత్రం అలా కాదు. ఇక ఇంటికి కోడలైతే నన్ను ఒక ఆట ఆడుకుంటుందో ఏమో, ఇక నేను తప్పు చేశానా అని ఇక జీవనకైతే చాలా భయం వేస్తూ ఉంటుంది. ఇక నేను తప్పు చేసినా సరే ఇక ఆనంది ఏడవడమే, ఆనంది సంతోషంగా లేకపోవడమే నాకు కావాల్సిందని చెప్పి ఇక తన జీవన అయితే తనలో తాను అలా అనుకుంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఆనంది అయితే ఏం చెయ్యాలి అని ఇక తన అత్తయ్య మామయ్య తన అమ్మ నాన్నల వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళు కూడా ఏం చేస్తావు బిడ్డ, ఇప్పుడు నీ చెల్లెలకు నీ భర్తనిచ్చేస్తావా? ఇక తను ఎప్పుడు కూడా అంటూ ఉండేది కదా, నీ బట్టలు వేసుకున్నాను కదక్క, ఇక నాకు నీ భర్తను కూడా ఇచ్చేయమని అడిగింది కదా ఒకరోజు, ఇక నువ్వు అప్పుడు దివ్యకు మతి లేదు కాబట్టి అలా అడిగింది అనుకున్నావు, చూశావు కదమ్మా తనకు మతి ఉండే అడిగింది, తనకు అన్నీ గుర్తున్నాయమ్మా, తను తను దక్కించుకోవడం కోసమే హాస్పిటల్ నుండి నేరుగా ఈ ఇంట్లో అడుగు పెట్టిందమ్మా.
నీ భర్త
ఇక అలేఖ్య ఆదిత్యల ప్రేమ చాలా గొప్పది, అది కాదనట్లేదు, కానీ ఇప్పుడు నీ జీవితం ఏమైపోతుంది అని ఇక ఇలా వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇలా గతం గుర్తొచ్చినా గుర్తు రాలేనట్టు ఇలా ఆదిత్యకు దగ్గర కావడం కోసమే అలా నటించాను, నాకు ఆది కావాలి, నేను ఇలా నటించినందుకు అందరికీ సారీ చెప్తున్నాను, ఇక నన్ను మాత్రం ఆదితో కలపండి, మా ఇద్దరిని విడదీయకండి, మేము బ్రతకలేమని చెప్పి ఇలా అందరినీ వేడుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే ఈరోజు. ఇక ఇక్కడ శోభనం ఆగిపోయింది. ఇక ఆదిత్య అలేఖ్యను ప్రేమించాడు, అలేఖ్య దివ్య ఒక్కరే అని శ్రీనుకు తెలిసిపోతుంది. ఏంటి ఇప్పుడు నా అమ్మడి జీవితం నాశనం అయిపోతుందా? నేను ముందుగానే ఇక సునందమ్మ మాటలు వినే ఇలాంటిది జరుగుతుందనే దివ్యను తీసుకెళ్లాలనుకున్నాను, ఇక ఎవ్వరు కూడా వినిపించుకోలేదు. ఇక ఇప్పుడు దివ్యను అక్కడే ఉంచడం వల్ల వాళ్ళను వాళ్ళ శోభనం ఆపేసింది. తన ప్రేమ గురించి ఇంట్లో అందరికీ చెప్పింది. పాపం నిజం తెలుసుకున్న ఆనంది ఎలా బాధపడుతుందో ఏమో అని ఇక శ్రీను అయితే మళ్ళీ ఆనందిని చూడడానికి ఇక ఇలా సునంద ఇంటికి వస్తాడు. ఇక శ్రీనును చూసిన ఆనంది అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. నా జీవితం బాగుండాలని నా ఫ్రెండ్ శ్రీను ఎంతో చేశాడు, నేనే వారిని తిట్టి పంపించాను. ఇక ఈ విషయం తెలుసుకొని శ్రీను దివ్యను తీసుకెళ్లాలనుకున్నాడా అని ఇక ఈ రోజైతే ఆనందికి అర్థమై శ్రీనుకైతే సారీ శ్రీను అని ఇక ఇలా క్షమాపణ చెప్తూ ఉంటుంది. నేను చెప్పాను కదా అమ్మాడి, ఈ దివ్య ఇక్కడ ఉండడం ప్రమాదమని, ఈ దివ్య గురించి నాకు అనుమానం వచ్చే ఇక నీ భర్తకు దగ్గర కావాలని చూస్తుంది, మీ సంసారంలో ఏదో ఆటంకం కలిగించబోతుంది దివ్యని ముందుగానే గ్రహించే నేను ఇక దివ్యను తీసుకెళ్లాలనుకున్నానమ్మా, కానీ మీరు నన్ను ఆపేసి ఇక ఈరోజు ఇంత ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్నారు. ఇక నీ శత్రువును నీ ఇంట్లోనే పెట్టు నీ ఇంట్లోనే పెట్టుకొని నువ్వు చాలా సంతోషంగా ఉన్నావమ్మా. ఇక తను ఎలాంటిదో నేను గ్రహించాను కాబట్టే నేను తీసుకెళ్లాలనుకున్నాను అని ఇక ఈ రోజైతే శ్రీను అమ్మాయి దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే లేదు శ్రీను, ఎలాగైనా నాకు ఆది కావాలని చెప్పే నేను ఇక్కడ ఉన్నాను, ఇక మిమ్మల్ని అందరినీ మోసం చేయాలనుకోలేదు, నిజం చెప్పే నేను ఆదిని దక్కించుకోవాలనుకున్నాను అని ఇక ఇలా దివ్య అయితే అంటూ ఉంటుంది శ్రీనుతో. అప్పుడే ఇక శ్రీను అయితే కోపంగా నోర్మి, ఇక మా ఆదిత్య బాబు నువ్వు దక్కించుకోవడం ఏంటి, ఇక మా అమ్మాడి జీవితం ఏమైపోతుంది, నువ్వు ఎక్కడో నుండి వస్తూ ఉండగా నీకు యాక్సిడెంట్ అయ్యింది, నీ ప్రాణాలను కాపాడింది మా అమ్మాడి, నిన్ను సొంత చెల్లిలాగా చూసుకుంది, ఆ కృతజ్ఞత మర్చిపోయి ఈరోజు తన జీవితం అన్యాయం చేసి తన భర్తను నువ్వు దక్కించుకోవాలని స్వార్థంతో ఆలోచిస్తున్నావు, నువ్వు అసలు మనిషివేనా, నువ్వు ఇప్పుడు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నీకేమైనా సరే మా ఆనంది జీవితం మాత్రం బాగుండాలని చెప్పి కోపంగా శ్రీను అయితే ఇలా అలేఖ్యను లాగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది అయితే వద్దు శ్రీను, ఇక తను నిజమేంటో చెప్పింది కాబట్టి మనం కొన్నాళ్ళు ఆలోచించాలి, తర్వాత వాళ్ళ పేరెంట్స్కు తెలియజేయాలి, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూసి ఇక నిర్ణయం ఎలా తీసుకోవాలో అప్పుడు ఆలోచిద్దాం అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది శ్రీనుతో. అప్పుడే ఇక శ్రీను అయితే పద అమ్మాడి, ఇప్పుడే వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి తను ఇక్కడ ఉందని చెప్పి తనను తీసుకెళ్ళమని చెప్తాం, ఇప్పుడు ఇక గతం గుర్తొచ్చింది, అంతా మామూలుగానే ఉంది కదా దివ్య, ఇక తనను తన పేరెంట్స్కు అప్పగించేస్తే పని అయిపోతుంది, లేకుంటే ఇక మీ కాపురంలో చిచ్చు పెట్టడం ఏంటి దివ్య అని ఇక శ్రీను అయితే చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక ఇవన్నీ నెమ్మదిగా చేయాలి, ఇలా ఆవేశంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు శ్రీను అని ఇక ఆనంది అయితే శ్రీనుని ఆపేస్తుంది. అయినా కూడా శ్రీను అయితే లేదు, నేను ఇప్పుడే వెళ్ళి ఇక ఈ అలేఖ్య ఫోటో పట్టుకొని ఇక తన పేరెంట్స్ ఎక్కడున్నారని వెతుక్కుంటూ వెళ్తాను, వాళ్ళను తీసుకొచ్చి ఇక వాళ్ళ పేరెంట్స్కు అప్పగించేస్తాను ఈ దివ్యను, ఇక నీ కాపురంలో చిచ్చు పెట్టే ఈ దివ్య ఇక ఎన్నాళ్ళని ఇంట్లో ఉంటుంది, త్వరగా తన ఇంటికి తనను చేర్పాలని చెప్పి శ్రీను అయితే ఈరోజు ఇలా అలేఖ్య ఫోటో పట్టుకొని అలేఖ్య కన్న తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తాడు. ఇక వాళ్ళు కూడా ఇన్నాళ్లకు మా కూతురు జాడ తెలిసిందని ఇలా ఆదిత్య బాబుని ఇలా పెళ్లి చేసుకుంటానని, మా ఆనంది జీవితాన్ని నాశనం చేస్తానని చెప్తుంది. తన ప్రేమ గెలవాలని, తన ప్రేమ కోసం నేను ఏదైనా చేస్తానని ఇలా మాట్లాడుతుంది. కానీ ఒక అమ్మాయి జీవితం నాశనం చేయడం ఏంటండి, తను చాలా మంచిది, మా అమ్మాడి దేవత లాంటిది, చాలా మంచి గుణం ఉన్న అమ్మాయి, లేకుంటే మీ అమ్మాయి ప్రాణాలను కాపాడడం ఏంటి, కాపాడి తన సొంత చెల్లి కంటే ఎక్కువగా చూసుకుంది. అలాంటిది ఇక తను తను చేసిన సహాయం మర్చిపోయి తన స్వార్థం కోసం తన భర్తను కావాలని ఈరోజు అందరినీ వేడుకుంటుంది. ఆ ఇంట్లో వాళ్ళ కాళ్ళ మీద పడి ఎలాగైనా మీ కూతుర్ని మీరే తీసుకురండి అనిక ఇలా అంటూ ఉంటాడు శ్రీను అయితే అలేఖ్య తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి. ఇక వాళ్ళు కూడా పరిస్థితులను అర్థం చేసుకుంటారు. ఇక ఇన్నాళ్ళ దాకా ఆదిత్య పెళ్లి చేసుకోకుండా ఉంటారా? ఇక అలేఖ్య ఉంది కానీ ఇక ఆదిత్యకు వెంటనే పెళ్ళయిందా? పెళ్ళైంది కాబట్టి ఆ జంటను విడదీయకూడదు, ప్రేమ కన్నా పెళ్లి ఎంతో గొప్పదైందని చెప్పి అలేఖ్య తల్లిదండ్రులైతే శ్రీను మాటలు అర్థం చేసుకొని సరే మా కూతుర్ని మేము తీసుకొచ్చేస్తాం, ఇక వాళ్ళ జంటను విడదీయకూడదని చెప్పి శ్రీనుతో పాటు ఈ రోజైతే అలేఖ్య తండ్రి అయితే సునంద ఇంటికి వస్తాడు. శ్రీను ఇక వాళ్ళ నాన్నను తీసుకురావడం చూసి అలేఖ్య అయితే షాక్ అవుతుంది. ఏంటి శ్రీను అనుకున్నది చేస్తున్నాడు, ఇలా ఇక మా నాన్నను తీసుకొని వస్తున్నాడు, ఇప్పుడు నాన్న నన్ను తీసుకెళ్తాడు, ఇక పెళ్ళైన వాళ్ళని విడగొట్టదని చెప్పి నాకు బుద్ధి చెప్పి నాన్న నన్ను లాక్కుని వెళ్తాడు, నాకు మళ్ళీ పెళ్లి చేస్తాడు, ఇప్పుడు ఎలా నా పరిస్థితి అనిక ఈ రోజైతే అలేఖ్య చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య అయితే చూడు అలేఖ్య, ఒకప్పుడు మనం ప్రేమించుకున్నాము, నీ జ్ఞాపకాలన్నీ నాకు గుర్తున్నాయి, కానీ నేను ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను ఆనందిని, కాబట్టి నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అలేఖ్య, ఇప్పుడు మన ఇద్దరం కలవడం మనం పెళ్లి చేసుకోవడం జరగదు, ఇక పెద్దవాళ్ళ ఇష్టం లేకుండా నేను పెళ్లి చేసుకోనని నీకు ముందుగానే చెప్పాను, ఇప్పుడు మా అమ్మా నాన్నలకు కూడా నువ్వంటే ఇష్టం లేదు, ఆనంది అంటే వాళ్ళకు ప్రాణం, కాబట్టి ఎప్పటికీ నా భార్య ఆనందే అవుతుంది, నువ్వు కాలేవు అలేఖ్య, నన్ను క్షమించి మీ నాన్నతో పాటు వెళ్ళిపో అనిక ఈ రోజైతే ఆదిత్య అలేఖ్యతో అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న అలేఖ్య అయితే గుండె పగిలేలా ఏడుస్తుంది. ఏంటి ఆది, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నిన్ను వదిలేసి ఒక గంట కూడా నేను ఉండలేకపోయేదాన్ని, అలాంటిది నన్ను ఇన్నాళ్ళు ఒక రూమ్లో బంధించేశారు, ఇలా తప్పించుకొని బయటకు వస్తే నీ దగ్గరికి వస్తే నువ్వు ఇలా ఆన్సర్ ఇస్తున్నావు, నువ్వు చాలా మంచివాడివి ఆది, ఇక నన్ను వదిలేసి ఆనందిని పెళ్లి చేసుకొని చాలా తెలివిగా మాట్లాడుతున్నావు అనిక ఈ రోజైతే ఇలా ఏడుస్తూ అలేఖ్య అయితే తన నాన్నతో పాటు తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక శ్రీను అయితే ఇలా తన అమ్మాడి జీవితాన్ని బాగుపరచడం కోసం ఇలా అలేఖ్య తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి ఇక వాళ్లకు అప్పగించేస్తాడు శ్రీను అయితే ఈరోజు దివ్యను. ఇక ఈ విధంగా శ్రీను చేసిన పనికి అయితే అందరూ శ్రీనుని మెచ్చుకుంటూ ఉంటారు. ఇక మళ్ళీ అమ్మాడిని ఆదిత్య బాబుని శ్రీనే కలుపుతాడు. ఇక ఆనంది అయితే ఫుల్ హ్యాపీ. నా శ్రీను నన్ను ఎప్పుడూ కాపాడతాడు, ఆ శివయ్య లేకుంటే శ్రీను వీళ్ళిద్దరే నన్ను ఆపద నుండి ఆదుకుంటారని చెప్పి శ్రీనునైతే చాలా మెచ్చుకుంటూ ఉంటుంది. ఆనంది అయితే ఈరోజు ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.